జబర్దస్త్ ఉందిలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు పళ్ళ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కోడిని అయితే కొనుగోలు చేసిన రైతులు అయితే మన పక్కన ఉన్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కోడి అయితే వీడియోలో మనకి ఏ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు సంతలో అయితే మరి కొనుగోలు అయితే చేశారట. ఏనా మీరేనా తీసుకునేది? ఎన్ని పళ్ళతో ఉందినా? నాలుగు పళ్ళతో ఉంది. ఎందుకు తీసుకున్నారు? 50,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి అక్షరాల 50,000 కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కల్లకుంట గ్రామం, మండలం దానికి పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనే? సేద్యానికే తీసుకున్నారా? సేద్యానికే తీసుకున్నారా? అవునవునా. మరి ఇలాంటి కూడా ఉందా మీ దగ్గర? మరి ఎవరైనా రైతులు వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు. అవునవును, రైట్ నా, thank you friends. మరి కోడి రేటు మీకు నచ్చినట్లయితే అక్కడ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కోడి అయితే ఈ విధంగా ఉంది. మీ పేరేమంటున్నా?
మల్లికార్జున.
మల్లికార్జున, రైట్. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 26వ తేదీ 3వ నెల 2023. Thanks for watching Gana Farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ నాలుగు పళ్ళ సేద్యపు కోడే.